Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. పవన్ కల్యాణ్తో తనకున్న రిలేషన్ గురించి చెప్పిన సమంత. ఇది విన్నారంటే హీరోయిన్ సమంత గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. దశాబ్దంకు పైన ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ప్రేక్షకులకు ఎంతో చేరువయ్యింది. తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ వంటి సినిమాల్లో కూడా నటించి మెప్పించింది. ఇక ఈ భామ పవన్ కళ్యాణ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా పవన్కు సమంతకు మధ్య ఉన్న రిలేషన్ గురించి చెప్పుకువచ్చింది. సమంతే చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అసలు పవన్ కళ్యాణ్ గురించి సమంత ఏం చెప్పింది, వారి మధ్య ఎలాంటి రిలేషన్ ఉందనే వివరాలు మనం ఈ స్టోరీలో తెలుసుకున్నాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత ఏ మాయ చేసావే అంటూ ప్రేక్షకులను అలరించింది. మొదటి సినిమాతోనే ప్రేక్షకులను మాయ చేసి తన మాయలో పడేసుకుంది. ఇక అక్కినేని వారి ఇంటి కోడలుగా అడుగుపెట్టింది. ఇండస్ట్రీలో క్యూట్ కపుల్స్లో నాగ చైతన్య, సమంత జంటకు ప్రత్యేక గుర్తింపు ఉండేది. మరి ఈ జంటకు ఏమైందో తెలియదు. విడిపోతున్నామంటూ ప్రకటించి అభిమానులకు, సినీ ప్రేక్షకులకు షాక్ ఇచ్చారు. అయితే విడిపోయిన వీరి గురించిన వార్తలు మాత్రం ఎప్పుడూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇక ఆ విషయం పక్కన పెడితే సమంత ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. మయోసైటిస్ వ్యాధి బారిన పడిన తర్వాత సమంత సినిమాలు తగ్గించేసింది. అయితే ఆమె క్రేజ్ మాత్రం తగ్గలేదని చెప్పాలి. సమంత చివరిగా ఖుషి అనే చిత్రం ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ సినిమా తర్వాత సమంత సిటాడెల్ అనే వెబ్ సిరీస్లో నటిస్తుంది. ప్రస్తుతం ఈ సిరీస్ డబ్బింగ్ పనులు కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు ఈ సిరీస్ రిలీజు కానుంది. అయితే సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సమంత ప్రస్తుతం చిల్ కొడుతూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంది. వెకేషన్స్, టూర్స్ అంటూ దేశాలు తిరుగుతుంది. మరోవైపు అందాల ఆరబోత కూడా మామూలుగా ఉండటం లేదు. మొన్నటికి మొన్న బికినీలో కనిపించి మళ్ళీ పాత సమంతను గుర్తు చేసింది. ఇక హాట్ ఫోటోలు నెట్టింట వైరల్గా మారిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గురించి సమంత చేసిన వ్యాఖ్యలు సైతం నెట్టింట వైరల్ మారాయి. సమంత పాత వీడియోలన్నీ వైరల్గా మారుతున్నాయి. యాంకర్ ప్రదీప్ నిర్వహించిన ఓ షోలో సమంత పాల్గొంది. అందులో ప్రదీప్ అడిగిన ప్రశ్నలకు సామ్ ఇంట్రెస్టింగ్గా ఆన్సర్ చేసింది. ఒక హీరోకు ట్యాగ్ లైన్ ఇవ్వాలంటే ఏం చేస్తావు అని అడిగాడు ప్రదీప్. మొదట జూనియర్ ఎన్టీఆర్ అనగానే సమంత the great dancer అంటూ సమాధానం చెప్పింది.
సూర్య అనగానే స్మార్ట్ అండ్ హాట్ అంటూ చెప్పుకోవచ్చింది. ఇక మహేష్ బాబుకి మోస్ట్ డిజైరబుల్ అంటూ చెప్పుకు వచ్చింది శాము. పవన్ కళ్యాణ్కు మాత్రం సమంత ఆసక్తిగా ట్యాగ్ లైన్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గురువు గారు అంటూ చెప్పుకువచ్చింది. తనకు పవన్ కళ్యాణ్కు గురు శిష్యులుగా అనుబంధం అంటూ వెల్లడించింది. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. మరోవైపు వీరు ఇద్దరూ కలిసి అత్తారింటికి దారేది చిత్రంలో నటించిన సంగతి అందరికీ తెలిసింది. వీరి జంటకు మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.